నిత్య నిజాలు చెప్పే బిఎన్బి ఛానల్, పర్ఫెక్ట్ ఛానల్కు చూసే ప్రతి ఒక్కరికి స్వాగతం. రంజాన్ ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు సోదరులారా. ముస్లిం సోదరులందరూ కూడా గతంలో 2022లో ఏప్రిల్లో వచ్చింది, మేకి కంప్లీట్ అయింది. 23లో మార్చి 13 23 వచ్చి ఏప్రిల్ 9 ఏప్రిల్లో అయిపోయింది రంజాన్ మహీనా. కానీ ఈ సంవత్సరం మార్చి 10వ తారీఖు నుండి ఏప్రిల్ 9వ తారీఖు వరకు మన రంజాన్ చేసుకుంటారు. ముస్లిం సోదరులందరూ ఒకరికొకరు కలుసుకొని ములాఖాత్ చేసుకొని, మనకి అయ్యప్ప మాల ఎలా వేసుకొని నియమనిష్టలతో ఉంటారో అలాగే ఉదయం తెల్లవారుజామునే రోజా అంటూ కనీసం ఉమ్ము కూడా మింగకంట శుభ్రంగా తలారా స్నానం చేసి రోజుకి 5 సార్లు నమాజ్ చేస్తూ ఎంతో పవిత్రంగా గడుపుతారు ఈ మాసాన్ని. ఈ మాసంలో ప్రత్యేకత ఏంటంటే అడిగిన వారికి అడిగినట్టుగా దాన ధర్మాలు చేస్తారు. రోజు సాయంత్రం ఇఫ్తార్ విందులు పెడతారు, హలీములు పెడతారు. రకరకాలుగా ముస్లిం సోదరులు భాయ్ భాయ్ అనుకుంటూ ప్రతి ఒక్కరిని పేదవాడు ధనికుడు అని భేదభావాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఒకే ప్రాంగణంలో ప్రార్థనలు చేస్తారు. అయితే అసదుద్దీన్ ఓవైసీ ఢిల్లీలో జరిగిన ఓ సంఘటన గురించి ఎవరు కూడా పట్టించుకోలేదు. నేను దాని గురించి మాట్లాడుతున్నాను. మోడీ తన పోలీస్ బెటాలియన్ మొత్తాన్ని తీసుకొచ్చి ముస్లింలపై దాడులు చేయించాడు. ఈసారి కాంగ్రెసే వస్తుంది, నేను రేవంత్ రెడ్డికి ఫుల్ సపోర్ట్ ఇస్తాను, కాంగ్రెస్కే పట్టం కడతాం మేము అంటూ అసదుద్దీన్ ఓవైసీ కామెంట్ చేయడం గమనార్హం. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.